తాటి రొట్టె చూడండి, ఈ తాటి రొట్టె చూడండి, బహు తీయ తీయగా ఉండునండి. తాటి రొట్టె చూడండి, ఈ తాటి రొట్టి చూడండి. ఏమండోయ్ తాటి రొట్టె అండోయ్, వినే ఉంటారు చాలామంది. గోదావరి జిల్లాలో వాళ్ళకైతే ఇది తెలియకుండా ఉండదు. చక్కగా బియ్యం నానబెట్టి నూక చేసేసుకొని తాటి గుజ్జు తీసేసి, ఇందులో కష్టం ఏంటంటే తాటిపండు గుజ్జు తీయడమే కష్టం అండి. బెల్లం, కొబ్బరి, నూక వేసేసి శుభ్రంగా కలిపేసి దాన్ని తగిన పాళల్లో బెల్లం వేసుకోవాలండి. మళ్ళీ తీపి లేకపోతే బాగోదు రొట్టి. ఒక దళసరిపాటి మందంగా ఉన్న గిన్నెలో నూనె వేసేసుకొని కాస్త ఇది రొట్టెలాగా వేసేసుకొని కాల్చుకోవడమే. దెబ్బ రొట్టె ఉంటుంది చూడండి, ఆ టైపులో తాటి రొట్టె రెడీ అయిపోద్ది. అంతేనండి, సింపుల్. చేసేయండి మరి.